అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు జూలై నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి పెంపు. రెండు వేల ఇరవై మూడు July D A three point six four పర్సెంటేజ్తో July నెల జీతాలు అయితే రాబోతున్నాయి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో మనకి ఈ నెల జూలై నెల జీతాలతో పాటుగా పెన్షన్తో రెండు వేల ఇరవై మూడు జూలై డిఏ అయితే అమలు చేయబోతున్నారండి. ఎందుకంటే ఎన్నికలకు ముందు గత వైసీపీ ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి రెండు వేల ఇరవై మూడు జనవరి జూలై డిఏలను అయితే ప్రకటించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు జనవరి D A three point six four పర్సెంటేజ్ను కూడా మే నెల జీతాలతో పాటుగా జూన్ నెలలో ఇవ్వడం జరిగింది. ఏప్రిల్ నెల జీతాలతో పాటుగా ఏప్రిల్ నెల జీతాలతో మే నెలలో ఇవ్వడం జరిగింది. తదుపరి రెండు వేల ఇరవై మూడు జూలై డిఏను కూడా మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై నెల నుంచి అమలు చేస్తామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఆల్రెడీ ఉత్తర్వులు కూడా విడుదలయ్యాయి కాబట్టి మనకి వచ్చే నెల ఒకటి రెండు మూడు తేదీల్లో అందుకునే జీతం రెండు వేల ఇరవై మూడు జూలై డిఏను కలుపుకుని three point six four percentage అయితే దానికి కలప కలపబోతున్నారు. సో దీంతో ఉద్యోగ పెన్షనర్లకు ఈ రెండు వేల ఇరవై మూడు జూలై డిఏ ప్రకారంగా three point six four percentage వారి యొక్క జీతాల్లో పెరుగుదల అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్క ఉద్యోగి పెన్షనరు ఈ అప్డేట్ని అయితే గమనించగలరు. సో మనకి రెండు వేల ఇరవై మూడు జూలై డిఏతో మనకి డిఏలు అయితే క్లియర్ అవుతాయి. కాకపోతే ఈ డిఏలకు సంబంధించి ఏరియర్స్ అయితే చాలా అంటే చాలా పెండింగ్లో ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏ మరొక జూలై డిఏ కూడా కొత్తగా పెండింగ్లో లిస్టులోకి అయితే యాడ్ అవుతాయి. అంటే రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఇంకా రెండు డిఏలను ప్రకటించాల్సి అయితే ఉంది. రెండు వేల ఇరవై మూడు జూలై వరకు డిఏలను అయితే క్లియర్ చేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.